నెల్లూరు నగరంలోని సంతపేట సమీపంలో ఈద్గా మిట్ట ప్రాంతంలో ఈరోజు నూట యాభై మందికి అన్నదాన కార్యక్రమాన్ని పినాకిని Lions club secretary TV Surendra జన్మదిన సందర్భంగా నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో పినాకిని Lions Club president Sunil Babu, treasurer Anil Sai Kumar, Lion Satyanarayana, Lion Surya Narayana, Subbu తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొని విజయవంతంగా నిర్వహించారు.
మధ్యాహ్నం. నా పేరు TV Surendra, secretary of the Lions Club of Pinakini. మా యొక్క పినాకిని permanent program Meals on Wheels. ఈ యొక్క మీల్స్ ఆన్ వీల్స్ ప్రోగ్రాము నిరంతరాయంగా ప్రతి చోట ప్రతిరోజు జరుగుతూనే ఉంది. ఈరోజు డిసెంబర్ ఇరవై తేదీ నా యొక్క జన్మదినం సందర్భంగా నెల్లూరు B E D college back side టౌన్లో టొంకాయందు మీల్స్ ప్రోగ్రాం జరుగుతూ ఉంది. ఈరోజు నా యొక్క స్పాన్సర్షిప్ ఎవరైనా కానీ లయన్స్ మిత్రులు, నాన్ లయన్స్ వాళ్ళ యొక్క శుభకార్యాలకి వాళ్ళు కోరుకున్న చోట ఈ యొక్క మీల్స్ ప్రోగ్రామ్ కానివ్వండి, ఏదైనా కానీ సర్వీస్ ప్రోగ్రామ్స్కి మేము అందుబాటులో ఉంటామని, ఆ యొక్క సర్వీస్ ప్రోగ్రాంలో మా యొక్క మా యొక్క సహాయ సహకారాలు మేము అందిస్తామని చెప్పేసి తెలియజేస్తున్నాము. ఈ యొక్క కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి మా లయన్ మిత్రులు బాబా గారు, సూర్యనారాయణ గారు మరియు మా ప్రెసిడెంట్ సునీల్ గారు, ట్రెజరర్ అనిల్ గారు, అందరికీ పేరు పేరున ప్రత్యేక ధన్యవాదాలు. Thank you one and all. Long live Lionism.
Lion, నా పేరు M J F Lion D Sunil Babu, Lions Club of Nellore Pinakini president. ఈరోజు సర్వీస్లో భాగంగా మీల్స్ ఆన్ వీల్స్ నిరంతరాయంగా జరుగుతూనే ఉంది. మా క్లబ్లో ఈరోజు మా సెక్రటరీ గారైన లయన్ టివి సురేంద్ర గారి పుట్టినరోజు సందర్భంగా ఈరోజు ఈద్గా మిట్ట సంతపేట నందు ఆ, జరుగుతూ ఉంది. మీల్స్ ఆన్ వీల్స్ నూట యాభై మందికి అన్నదానం జరుపుతా ఉన్నాము. దీన్ని సహకరించిన మా లయన్ సభ్యులందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. Thank you. Long live Lion.